అంటే ఒకరి సంతోషం ఇంకొకరి సంతోషం మీద ఆధారపడి ఉంటుంది. ప్రేమించబడాలంటే ప్రేమించడం నేర్చుకోవాలి. మనది అని రాసిపెట్టి ఉంటే ఈ ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే అది మనకు దక్కి తీరుతుంది. అది వస్తువైనా, మనిషైనా, ప్రేమ అయినా సరే. కొన్నిసార్లు మనకి ఎదురయ్యే సమస్యలే కొత్త కొత్త పాఠాలను నేర్పుతాయి. నీ సామర్థ్యాన్ని నీకు తెలిసేలా చేస్తాయి. నీ వాళ్ళు ఎవరో, పరాయి వాళ్ళు ఎవరో కూడా నీకు తెలిసేలా చేస్తాయి. ప్రాణం పైకి పోతుంది, దేహం కిందికి పోతుంది, కానీ పేరు మాత్రం శాశ్వతంగా మిగిలిపోతుంది. ప్రాణాన్ని దేహాన్ని కాపాడుకోవడం కన్నా పేరును కాపాడుకోవడం గొప్ప. దూరంగా ఉన్నంత మాత్రాన బంధాలు తెగిపోవు, దగ్గరగా ఉంటే బంధాలు పెరిగిపోవు. ఎదుటివారి మనసులో మనం ఉన్నప్పుడు దూరం దగ్గర అనేది సమస్య కాదు. ఈ లోకంలో మంచివారి కంటే ముంచేవారి మాటలే జనాలు బాగా నమ్ముతారు. ఎందుకంటే కషాయం కంటే కాఫీ రుచిగా ఉంటుంది కాబట్టి.